నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక రుచికరమైన పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. అదే మన కమ్మనైన టమాటా పుదీనా పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేస్తే ఒక్క రోజులోనే ఈ పచ్చడి అంతా కూడా అయిపోతుందండి. ఇంట్లో కర్రీలన్నీ పక్కన పెట్టేసి ఉట్టి పచ్చడితోనే తింటారనమాట. అంత టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇది పర్సనల్గా నా ఫేవరెట్ రెసిపీ. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. దోశ ఇడ్లీలోకి కూడా సూపర్గా సెట్ అవుతుంది. సో ఈసారి ఈ పచ్చడి రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ టమాటా పుదీనా పచ్చడి ఎలా చేసుకోవాలో చూసిద్దాం. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులను మంచిగా ఇలా దోరగా వేంపుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాస్త చిటపట్లాడేంత వరకు మంచిగా వేంపుకొని వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని సపరేట్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కాస్త వేగాక నేను ఇక్కడ ఒక 15 పచ్చిమిర్చిని ఇలా విరుచుకొని తీసుకున్నాను. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. మనం పచ్చడికి టమాటాల క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టు మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు రెండింటిని కూడా మంచిగా లో ఫ్లేమ్లో బాగా వేయించుకుంటున్నాను. చూసారా, పచ్చిమిర్చి ఇలా మంచిగా వేగాక ఇందులోకి నేను టమాటోస్ని యాడ్ చేసుకుంటానండి. నేను ఇక్కడ ఒక 8 మీడియం సైజ్ టమాటాలను ఇలా రఫ్గా చాప్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా టమాటాలు వేసుకున్నాక కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఈజీగా మగ్గిపోతాయి మనకు టమాటాలు. ఇలా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఒక 3 నిమిషాల సేపు టమాటాలను మంచిగా మగ్గించుకుంటే ఇందులోని వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుందండి. ఇదంతా కూడా ఇంకిపోయేంత వరకు లేదా టమాటాలు మంచిగా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. మంచి టేస్ట్ వస్తుంది. ఇలా చింతపండు వేసుకున్నాక ఇది కూడా మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, ఈ విధంగా టమాటాలు మంచిగా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ పుదీనా కొత్తిమీర రెండు కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక గుప్పెడంత కొత్తిమీర వేసాను. అలాగే కొంచెం నేను ఇక్కడ పుదీనా కూడా వేస్తున్నాను, ఒక బౌలంతా. మనకు పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది పచ్చడిలోకి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా పుదీనా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ఇక్కడ పసుపు వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసుకున్నాను. మంచి కలర్ కూడా వస్తుంది మనకు పచ్చడికి. ఇలా పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ సేపు మంచిగా ఇదంతా కూడా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా మంచిగా చల్లార పెట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఈ మిశ్రమం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేను. ఇదంతా కూడా మిశ్రమం చల్లారాక మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. నేను ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసేసుకొని ఒకసారి మంచిగా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని తీసుకున్నాను.
ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా మిశ్రమం అంతా కూడా వేసుకొని మంచిగా రుబ్బుకొని తీసుకోవాలి. మీ దగ్గర రోలు రోకలు ఉంటే అందులో కూడా రుబ్బుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి ఇదంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాం. ఇందులోకి మనకు రుచికి సరిపడ ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపు ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇలా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేగాక కొంచెం నేను ఇక్కడ కరివేపాకు వేసాను. అలాగే ఒక 3 ఎండుమిర్చీలని ఇలా వెలిచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు మంచిగా దంచుకొని వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుందండి వెల్లిపాయల వల్ల. ఇలా ఇదంతా కూడా బాగా వేగాక పోపు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడి అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పోపు అంతా కూడా పచ్చడిలోకి కలిసిపోయేలాగా బాగా కలుపుకుందాం. ఇంతే అండి, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ అనమాట ఈ పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. నా ఫేవరెట్ రెసిపీ, తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతోని తప్పకుండా షేర్ కూడా చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.